హలో అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే ఈ వ్లాగ్ నేను షేర్ చేసుకోబోతున్నాను. మినీ వ్లాగ్ అని చెప్పొచ్చు. ఆఫ్టర్ షిఫ్టింగ్ తర్వాత ఎలా ఉంది మన ఇల్లు అనేది, మన రెంటెడ్ హౌస్ ఎలా ఉంది అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. నెక్స్ట్ వ్లాగ్లో వచ్చేసి మీకు ఎంటీ టూర్ కూడా చూపిస్తాను. అంతకంటే ముందు మీరు షిఫ్టింగ్ అయిన తర్వాత మేము పడిన కష్టాలు ఇక్కడైతే చూపిస్తున్నాను. షిఫ్టింగ్ అంటేనే చాలా పెద్ద రిస్క్ ఫ్రెండ్స్. ఇంకొకటి నేను చెప్పాలనుకుంటుంది ఏంటి అని అంటే, షిఫ్టింగ్కి మనకైతే 8,000 అయ్యింది. ఎందుకు అనంటే 2 ట్రిప్స్ అయితే వాళ్ళు అప్ అండ్ డౌన్గా తీసుకున్నారు. బట్ ఈ 2 ట్రిప్స్ కూడా మనకి ఒక 3 లైన్స్ నుంచి 3 లైన్స్కే డిఫరెంటు. ఇంత డిఫరెన్స్ కూడా ఇంతగానం ఎందుకు ఛార్జ్ చేశారు అని అంటే, అన్ని వస్తువులు కూడా వాళ్ళు మొయ్యాల్సి ఉంటుంది కదా, దానికోసం అనమాట. ఈ ప్రత్యేకంగా ఇది స్పెషల్గా ఎందుకు అని చెప్తున్నాను అంటే, నా బీరువా ఉంది కదా లాకరు, దాని కీస్ 2 ఉంటే 2 కూడా మిస్ అయిపోయాయి అన్నమాట. దాని వలన చాలా అంటే చాలా రిస్క్ అయిపోయింది. వాళ్ళు ఏం చెప్పారు షిఫ్టింగ్ వాళ్ళు, మీరు బీరువా ఖాళీ చేస్తేనే మేము అనేది అది తీస్తాము అని. ఇంకా ఫైనల్లీ ఏమయ్యింది అని అంటే, ఆ కీస్ లేవు కదా, ఇంకా ఎలాగోలాగా చెయ్యండి అని చెప్తే, దానికంటే ముందు ఇక్కడ చూడండి పాలు పొంగిస్తున్నాను కదా, పాలైతే పొంగాయి మన కొత్తింట్లో. పాలు పొంగిచ్చేసి పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. అదే చూపిస్తున్నాను మీకు. ఇంకా ఈ రెంటెడ్ హౌసే కాబట్టి ఇంకా మనము జస్ట్ ఎవరిని అయితే పిలవకుండా ఇంట్లో వరకు పూజ చేసేసుకొని పాలు పొంగిచ్చి ఆ తర్వాత వర్క్స్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని మీరు ఏమనుకుంటున్నారు అనేది మీ విలువైన కమెంట్స్ని నాకు కమెంట్స్ ద్వారా తెలియజేస్తే నాకు అనేది కొంచెం తెలుస్తుంది. ఇక్కడ చూడండి టీ తాగుతున్నాం అనమాట. ఇక్కడ మా లాస్య చూడు, మమ్మీ నువ్వు చాలా కష్టపడుతున్నావు కదా, అత్త కూడా హెల్ప్ చేస్తుంది నీకు, నేను కూడా హెల్ప్ చేస్తాను అనేసి మా లాస్య అయితే ఇక్కడ ఏమో చేస్తుంది అనమాట, ఏమో ట్రై చేస్తుంది. బట్ అది ఆయిల్ అంతా ఉండి పోవడం లేదనమాట. చూడండి నాకైతే పిచ్చి పట్టినట్టు అయిందనమాట. అంత రిస్కీగా, అంత shifting, oh my god. Next day కూడా లీవ్ వేసాను. ఇక్కడైతే లాస్య అయితే పడుకుంది. ఇంకా ఆ రోజు ఒక సగం పని చేసేసుకొని పడుకున్నాము, ఎక్కడిదక్కడ పెట్టేసి.
డైమండ్ అని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఆ స్టోన్ పోగొట్టుకొని వెతికి వెతికి అలసిపోయి పడుకున్నా మా ఆయన గారు పడుకున్నారు అలసిపోయి. స్టోన్ పోయింది మమ్మీ.
Say hi mummy. Finally 1.5 day పట్టిందనమాట షిఫ్టింగ్కి కదా మమ్మీ. ఇంకా కొంచెం క్లీనింగ్ అయితే అయిపోయింది. ఓకే, మెస్సీ మెస్సీగా. హాయ్ పిన్ని. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, మనస్ఫూర్తిగా మాటలు రాకున్నా కానీ, డమ్ అండ్ డెఫ్ అయినా కానీ నాకైతే షిఫ్టింగ్లో చాలా అంటే చాలా హెల్ప్ చేసింది మా ఆడబిడ్డ. నిజంగా అయినోళ్ళు కూడా అంతగానం చెయ్యరేమో, అంత బాగా, అంటే నా తరపున అయినోళ్ళు కూడా అంతగానం చెయ్యరేమో, అంత బాగా హెల్ప్ చేసింది నాకు. Thank you so much పిన్ని. ఇక thank you so much పిన్ని. ఫైనల్లీ లీవ్ వేసుకొని మండే రోజు కంప్లీట్ చేసుకున్నాను అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే please do like, share, comment and subscribe to Swapna from Bengaluru Lifestyle Vlogs. Until then, take care, bye. Finally shifting పనులు అయితే కంప్లీట్ అయిపోయాయి. షిఫ్టింగ్ అండ్ అలాగే ఇంట్లో క్లీనింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొన్ని కొన్ని అక్కడక్కడక్కడక్కడ కొంచెం సెట్ చేసేవి ఉన్నాయన్నమాట. అవన్నీ సెట్ చేసేస్తే కంప్లీట్గా అయిపోతుంది. హోప్ మీ అందరికీ కూడా ఈ బ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అండ్ అలాగే ఒక చిన్న బాధాకర విషయం ఏంటి అని అంటే ఈ బ్లాగ్లో నేను చెప్పబోయేది డైమండ్ లాగా కనిపించే స్టోన్ ఒకటి మిస్ అయిపోయింది అనమాట షిఫ్టింగ్లో. యాక్చువల్గా షిఫ్టింగ్ అయిన ఆ నైట్ అక్కడ పెట్టాడంట. ఎక్కడ అంటే ఇక్కడ ఇక్కడ దీని వెనకాల. నేను అంత క్లీనింగ్ చేసేటప్పుడు నేను అంత పట్టించుకోకుండా అంత మళ్ళీ క్లీన్ చేయాలి అన్న హడావిడిలో అయితే స్టోన్ అయితే పోయింది. చాలా ఒక 2.5 అవర్ వెతికి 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 అక్కడ పడుకున్నాడు అనమాట మా హస్బెండ్. దిష్టి తాకింది ఎవరిదో, సో అది తెలుసుకోకుండానే పోయింది. యాక్చువల్గా తెలుసుకుందామని పోయినప్పుడల్లా కూడా షాప్ బంద్ ఉండే అంట. ఫైనల్గా అలా జరిగిపోయింది అనమాట. దరిద్రం ఏంటంటే ఇలాంటి జరుగుతాయి సంఘటనలు అనేది ఎగ్జాంపుల్ అని తెలిసింది. మీరు ఇలాంటి మిస్టేక్స్ చేయకండి. ఓకే, వీడియో నచ్చితే like, share, comment and subscribe to Swapna from Bengaluru Lifestyle Vlogs. Until then, take care, bye. Have a nice day watching my channel. Tata.